దేవా కనుమా నా స్థితి కనికరించి గమనించు నా దుస్థితి. ధీరుడవు నీవు, శక్తిమంతుడు నీవు, పరమందు ఆసీనుడై పాలించే మా దేవరాజు నీవేగా. చూచుచుండగా నీ వైపు చీకటిలోన పంపుము నీ వెలుగును. అలసిన నా మనసుకు తృప్తి పరచే రాజువు నీవే కదా. శక్తితో విలసిల్లే జ్ఞానవంతుడవు నీవు, త్రోయకు నా మనవిని మరువక నాకు పంపించు నీ ప్రేమను. ఎండిన నా బ్రతుకు ఎముకలలో నాకు ఎంతో ఎక్కువ. ఎండిన నా బ్రతుకు ఎముకలలో నాకు నొప్పి ఎంతో ఎక్కువ. కరుణించే దేవుడవు, నిన్ను నమ్మిన నన్ను విడువక దరి చేర్చుము. దేవుడు నీవు, తండ్రి ప్రేమను చూపుము. దేవా కనుమా నా స్థితి కనికరించి గమనించు నా దుస్థితి. విడిపించు నా శ్రమ నుండి వింతగా నన్ను విజయముతో నింపుము. అన్నీ కోల్పోయిన నేను లేదు దిక్కు ఎక్కడ నా కొరకు. ఘనుడా మా యెహోవా చూపుమా నీ కృపను, కృపతో నన్ను ఆవరించి సంకటము నుండి నన్ను కాపాడుము.
స్వస్థపరచే దేవుడా ఎరుగును నీవు హృదయము బహు చక్కగా. స్వస్థపరిచే దేవుడా ఎరుగును నీవు హృదయము బహు చక్కగా. కరుణతో మమ్ము తాకి గాయములను మాన్పి మమ్మును విడిపించును ఈ స్థితి నుండి నీయందే మా నమ్మిక. ఆశ్రయదుర్గమని మా దిక్కును మా బలము నీవే అని. ఆశ్రయదుర్గమని మా దిక్కును మా బలము నీవే అని. అడగగా నీ కృపను పంపుము నీ క్షమను మమ్మును దీవించుము. నీ కృపలోన మమ్మును స్థిరపరచుము. దేవా కనుమా నా స్థితి కనికరించి గమనించు నా దుస్థితి. ధీరుడవు నీవు శక్తిమంతుడు నీ పరమందు ఆసీనుడై పాలించే మా దేవరాజు నీవేగా. దేవా కనుమా నా స్థితి కనికరించి గమనించు నా దుస్థితి. ఆమెన్.